ప్రదోష పూజ లు లేకుండా పోయిన మాసశివరాత్రి. అందరూ ఏమండి, పూర్వం పల్లెల్లో మరి మహాశివరాత్రి ప్రదోషకాలంలో కంపల్సరిగా కళ్యాణం లాంటివి చేయడం కానీ ఏదైనా అర్చన చేయడం కానీ జరుగుతూ ఉండేదండి. ఇప్పుడు జరగట్లేదు ఏమిటి అని చాలామంది ఫోన్లు చేశారు. అంటే నేను ఈ ఛానల్లో మన జ్యోతిష సంబంధమైనటువంటి గ్రహ గోచారం చెప్తూ ఉన్న కారణంగా నిజమే, సోమవారాలు, త్రయోదశులు, ఏకాదశులు, మహాశివరాత్రులు ఇవన్నీ కూడా ప్రదోషకాలంలో కూడా కొంచెం అర్చనలు చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు భక్తుల్లోనూ మార్పు వచ్చింది, అడ్మినిస్ట్రేషన్లో మార్పు వచ్చింది. ఎంత వస్తే అంత పొద్దున్నే దులిపేద్దాం రాబాయ్ అనే లెవెల్లో అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు కూడా దానికి తగ్గట్టుగా చేసుకుని వచ్చారు. దేవాలయాల్లో అర్చకుల దోషం కాదు అది, అర్చన చేయించుకోవడానికి వచ్చేవాళ్ళు అడ్మినిస్ట్రేషన్ వాళ్ళ యొక్క ప్రభావంగా మహాశివరాత్రి ప్రదోషకాలంలో నేను అందరినీ కూడా ఇక్కడ కలిపి మాట్లాడట్లేదు, చేస్తున్న వాళ్ళందరికీ కూడా నమస్కారం. యాక్చువల్లీ మహాశివరాత్రి నిర్ణయం చేసేటప్పుడు ప్రదోషకాలంలో చతుర్దశి ఉంటేనే మహాశివరాత్రి చేస్తున్నాం మనం, బాగా గమనించుకోండి. మహాశివరాత్రికి ఏమో అర్ధరాత్రి కాలంలో లింగోద్భవ సమయంలో అభిషేకం చేయాలని వెంటబడి మరీ చేస్తున్నామే. మరి అలాంటప్పుడు మహాశివరాత్రి ఒకరోజు పగలు అభిషేకాలు పూర్తయిన తర్వాత మరి సాయంత్రం కూడా అభిషేకాలు చేసుకునే వాళ్ళకి అవకాశం వచ్చు, మరి చేయట్లేదు. కనీసం పూర్వం కళ్యాణాలు చేసేవాళ్ళు ఇప్పుడు అది చేయట్లేదు. చేయని దేవాలయాల గురించి మాట్లాడుతాను, చేసే దేవాలయాల గురించి మాట్లాడట్లా. ఈ మహాశివరాత్రి చతుర్దశి ప్రదోషకాలంలో ఉంటేనే మహాశివరాత్రి అన్నప్పుడు నువ్వు ప్రదోషకాలంలో ఏం చేస్తున్నావు అని ప్రశ్నిస్తే నీ దగ్గర సమాధానం ఏమిటి? ప్రదోషకాలంలో అర్చనలు చేయకుండా ఉన్నటువంటి దేవాలయాల వాళ్ళ నిర్వహణ విషయాల గురించే ప్రశ్న వేస్తున్నాం. నన్ను అడిగిన వాళ్ళందరూ కూడా అట్లాగే అడిగారు, అదే ప్రశ్న మళ్ళీ మీకు ఎదురు వేస్తున్నాను. ప్రదోషకాలంలో చతుర్దశి ఉంటేనే మహాశివరాత్రి నీకు, కానీ నువ్వు ప్రదోషకాలంలో అక్కడ కనపడవే. అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు, అర్చకులు వచ్చి గుడి చేసుకుంటున్నారు, భక్తులు రావట్లేదు, భక్తుల్లోనూ అవేర్నెస్ లేదు, అడ్మినిస్ట్రేషన్లో లోపభూయిష్టమైనటువంటి అజ్ఞానంతో కూడుకున్నటువంటి మేనేజ్మెంట్. మరి యాక్చువల్లీ తమిళనాడులో మహాశివరాత్రి నాడు ప్రతి శివాలయంలో కూడా ఎంతో కొంత అక్కడ అర్చనలు వ్యవహారాలు నడుస్తూ ఉంటాయి. తప్పనిసరిగా మహాశివరాత్రికి కళ్యాణాలు చేసుకోవాలండి. పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నాం, మా అమ్మాయికి ఎన్ని పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నా అవ్వట్లేదు అంటూ మురమళ్ళు వెళ్తే అవుతుందండి అంటాడు. మురమళ్ళ దాకా ఎందుకయ్యా, నీ పక్కన శివాలయం శివుడు కాదా, ఆయనకి కళ్యాణం చేస్తే నీ కూతురికి పెళ్ళి అవుదా? ఒకవేళ శివ కళ్యాణం చేస్తేనే పెళ్ళి అవుతుంది అనుకుంటే అక్కడ దాకా వెళ్ళాలా? అక్కడికి వెళ్ళి పెళ్లి కళ్యాణం చేస్తూనే నీ కూతురు పెళ్ళైనట్టుగా ఫీల్ అవుతూ ఉంటావు, లేకపోతే నీ కొడుకు పెళ్ళైనట్టుగా ఫీల్ అవుతూ ఉంటావు. ఏమయ్యా, నీ పక్కన ఉన్న శివాలయం శివాలయం కదా, అక్కడ శివుడు శివుడు కదా, ఒకసారి గమనించు. అలా భక్తుల్లో కూడా మార్పు రావాలి. మహాశివరాత్రికి మీ ఇళ్ల దగ్గరలో ఉన్నటువంటి శివాలయాల్లో కళ్యాణాలు ప్రారంభం చేయించండి ప్రదోషకాలంలో. అక్కడ అందరూ పాల్గొనండి, మీ కుటుంబంలో ఉన్న సమస్యలకి పరిష్కారం లభిస్తుంది, మీ ఇళ్లలో ప్రశాంతత ఏర్పడుతుంది, పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి ఖచ్చితంగా కళ్యాణం అక్షంతలు చేసుకున్న కారణంగా. మాసశివరాత్రి ప్రదోషకాలమే విశేషం. ప్రదోషకాలంలో చతుర్దశికే మహాశివరాత్రిగా నిర్ణయం చేస్తున్నాం. అటువంటి ప్రదోషంలో శివార్చన చేయడం చాలా విశేషం. ఇవాళ చాలా దేవాలయాల్లో దాన్ని మానేశారు. అది చాలా లోపం, చాలా దోషభూయిష్టం. ప్రజల్లో మార్పు వచ్చి, దేవాలయాల అడ్మినిస్ట్రేషన్లో మార్పు వచ్చి మళ్ళీ ఆ ప్రదోషకాలంలో కళ్యాణాలు మొదలెట్టండి, ఇంకా అర్చనలు మొదలెట్టండి. తద్వారా మళ్ళీ లోకం సుభిక్షంగా ఉంటుంది. భక్తులందరికీ కూడా ఆర్థిక మార్గాలన్నీ కూడా చాలా కరోనా దగ్గర నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు వ్యాపారస్తులందరూ కూడా. మీ వ్యాపారస్తులందరికీ ఖచ్చితంగా మళ్ళీ మార్పులు వస్తాయి. ప్రదోషకాలంలో నిత్యం శివారాధన చాలా విశేషం. కనీసం మాసశివరాత్రి సోమవారాలైనా సరే ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, ఎక్కడో కానుక వేయడం, అక్కడ మీకు సంబంధించిన అర్చన కార్యక్రమాలు చేసుకోవడం, కనీసం ధూపదీప నైవేద్యాలను చేయించడం చేస్తూ వస్తే వాటి మూలంగా ఖచ్చితంగా మార్పు వస్తాయి. ఎస్పెషల్లీ మహాశివరాత్రి ప్రదోషకాలంలో చతుర్దశి ఉంటేనే మహాశివరాత్రి కాబట్టి అటువంటి ప్రదోషకాలంలో అర్చన చేయకుండా మహాశివరాత్రి ఏంటండి? అటువంటి మార్పుని మీరు ప్రారంభం చేసి చేస్తున్న దేవాలయాలందరికీ నమస్కారం. చేయని వాళ్ళు కొత్తగా మార్పు తీసుకుని ప్రదోషకాలంలో మహాశివరాత్రి నాడు కళ్యాణాలు చేయించడం ప్రారంభం చేయించండి, అభిషేకాలు ప్రారంభం చేయించండి, అర్చనలు ప్రారంభం చేయించండి. మీ అందరికీ కూడా మళ్ళీ చక్కగా సుఖంగా జీవనం సాగే అవకాశం వస్తుంది. స్వస్తి.